జై భీమ్. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మణుగూరు మండలం అంబేద్కర్ సెంటర్ నందు ఆయనకు పూలమాల వేసి గౌరవంగా సత్కరించడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ సైన్యంతో. ముఖ్యంగా రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, అనాది కాలంగా వస్తున్నటువంటి దురాచారాలను నిర్మూలించి ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోని విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని విధాల సదుపాయాలను పొందే విధంగా రాజ్యాంగం పొందుపరచడం జరిగింది. కానీ ఈ రోజున జరిగే పరిస్థితి ఏంటంటే, ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రభుత్వాలు పరిపాలనలు ఏం చేస్తున్నాయి అని అంటే, ప్రజల్ని మళ్ళీ అంధకారంలోకి నెట్టేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఒకసారి యువత అందరూ గమనించి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీరు కనుక రాజ్యాంగ పరిరక్షణకు పోరాడినట్లయితే ఒక్క రాజ్యాంగం కాపాడేటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతమంది యువకులు బహుజన్ సమాజ్ పార్టీ జెండాని పుచ్చుకున్నందుకు ఈరోజు వారికి ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగాన్ని కాపాడే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేసుకుంటూ, జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!